ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పుట్టిన మొదలుకొని కుంటివాడని ఒక మనుషుడు మోసుకొని పోవచ్చుండును. వాడు దేవాలయంలోకి వెళుతున్న వారిని భిక్షమడుట కొందరు ప్రతి దినము వారిని శృంగారమును దేవాలయం ద్వారమున ఉంచుతూ వచ్చిరి.
శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి.
ఇలా ఎలాంటి వాడు ఈయనంటే పుట్టినది మొదలుకొని కుంటివాడు.
పేతురును యోహానును
ఆ కుంటివాడు భిక్షం ఎత్తుకోవటానికి ఎక్కడ ఉన్నాడు? ఆయన శృంగారమును దేవాలయం దగ్గర ఉన్నాడు భిక్షం అడుకోవటానికి. ప్రతి దినము కూడా వాడిని శృంగారపు దేవాలయం దగ్గర ద్వారం దగ్గర ఉంచుతూ వచ్చిరి. కానీ అక్కడ మూడవ వచనంలో పేతురు యోహానులు దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వాడు చూసి భిక్షం అడుగుతున్నాడు.
వాడు చూచి భిక్షమడుగగా
ఎవరిని చూసి? పేతురు యోహాను చూసి, అయా నాకు భిక్షం వెయ్యి అని వారిని అడుగుతున్నప్పుడు వెంటనే వారు ఏమంటున్నారు?
పేతురును యోహాను
పేతురును యోహానును వారిని తేరి చూసి మా తట్టు చూడమని వాడు
వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు
వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచూ వారి యందు లక్ష్యముంచాడు.
వారి యందు లక్ష్యముంచెను.
ఎవరి యందు?
పేతురు యోహాను.
దైవజనులైన పేతురు యోహాను యందు వారి యందు లక్ష్యముంచినప్పుడు వారు ఏమంటున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నా కలిగినదే నీకు ఇస్తున్నాను.
అంతటి పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
ఏముంది వారి దగ్గర అంటే యేసుక్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి వాళ్ళు అనేక అద్భుతాలు ఆశ్చర్యకారాలు జరిగిస్తూ వారి కలిగిందే నీకు ఇస్తున్నాను అని చెప్పి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
వెంటనే వాని పాదములు చీలమండములు బలము పొందెను.
వాని బలము పొందెను.
వాడు దిగ్గును లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
నడుస్తూ గంతులు వేయిచు దేవుని స్తుతిస్తూ వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళాడు. ఈయన ఆశ ఎలా ఉంటుందంటే, నాకు ఏదైనా సరే కుంటివాడు కాబట్టి నడక రావాలి, నడకొస్తే బాగుండిద్ది అని అనుకోవాలి. కానీ మొట్టమొదటగా ఆయనకున్న ఏదైతే ఇస్తారో భిక్షం కాబట్టి భిక్షం ఆడటానికి వచ్చి భిక్షం అడిగాడు. కానీ పేతురు యోహాను ఏం చేశారంటే, అయ్యా మా యందు చూడు అన్నప్పుడు వారు ఏమన్నా ఇస్తారని చూసినప్పుడు వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా కలిగింది ఏముంది, యేసుక్రీస్తు ప్రభు నామములో మేము అది నామాన్ని బట్టి ప్రార్థన చేస్తామయ్యా, ఆ నామాన్ని ఉచ్చరిస్తున్నాము అని చెప్పి యేసుక్రీస్తు నామముని ఉచ్చరించినప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువమని చెప్పారు. వెంటనే ఆయన ఏం చేశాడు? వెంటనే కుడి చేయి పట్టుకుని లేవనెత్తగా వెంటనే వాని పాదములు చీలమండములు బలము పొందెను. వాడు దిగ్గును లేచి నిలిచి నడుచుకుంటే ఆడికి వెళ్ళాడు, దేవాలయంలోకి వెళ్ళాడు. కానీ తిరిగి ఆయన మళ్ళీ ఆ బయటికి వెళ్ళిపోయి వారి లోకంలో కలిసిపోలేదు. కానీ దేవాలయంలోకి వారితో కూడా దేవుని స్తుతిస్తూ ఎలా ఏం చెప్పాడంటే, నడుస్తూ గంతులు వేయిచు దేవుని స్తుతిస్తూ వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళాడు.
మనం కూడా ఆశ కలిగి వచ్చినప్పుడు, మనం కూడా ఏదైనా బలహీనత ఉన్నప్పుడు బలహీనతను విడిచిపెట్టిన తర్వాత తిరిగి ఏం చేయాలి? దేవుని స్తుతించే అనుభవంలోకి రావాలి, దేవాలయంలోకి రావాలి. కానీ దేవుని మేలు పొందుకున్న తర్వాత దేవుని దేవాలయాన్ని కానీ దైవజని కానీ విడిచిపెట్టి ఇంకేముందని నిర్లక్ష్య స్వభావం ఉండకూడదు. ఈ యొక్క కుంటివాడే, ఆ భిక్షమాడుకునే వ్యక్తి అయినా కూడా పుట్టినది మొదలుకొని పుట్టుకతోనే కుంటివాడు. ఆ అసుంటి వ్యక్తిని కూడా దేవుడు బాగు చేశాడు. కారణం ఏంటంటే వారి యొక్క ఆశ, వారి యొక్క కోరిక ఏంటో ఆయన తెలుసు, వారికి అవసరత ఏంటో ఆయన తెలుసు. లేని వాటిని ఉన్నట్టుగా చేయగల సమర్థుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వైపు చూడాలి. ఎలా చూడాలి? ఆశ కలిగి చూడాలి. మూడోదిగా ఎంతవరకు చూడాలి దేవుడిని అంటే మనము ఎంతవరకు చూడాలి? దేవుడు కరుణించేంతవరకు చూడాలంట. దేవుడు ఆ కరుణించేంత వరకు చూడాలి. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే వెంటనే కార్యాలు జరగాలనుకుంటాం, వెంటనే కార్యాలు జరగాలంటాం. దేవుని మందిరం రావటం, వెంటనే అయ్యా నాకు వెంటనే అయిపోవాల్సిందే కార్యం, నా కుటుంబంలో ఏదైనా గొప్ప కార్యం జరిగించాలండి. అప్పుడు దాకా ఎందుకు రాలా నువ్వు? వచ్చి ఇప్పుడే కదా వచ్చింది, కొన్ని రోజులు రావాలి కదా, వచ్చి దేవుని మందిరంలో ప్రార్థన చేసుకోవాలి కదా, దేవుని సహవాసంలో విడిచిపెట్టకుండా ఉండాలి కదా. అలా ఉన్నప్పుడు దేవుడు కూడా నిన్ను పరీక్ష పెడతానికి కొన్ని సమయం అనేది ఇస్తాడు. అందుకే దేవుడి వాక్యం చదివిస్తుంది, ఆ అహంకారులను ఎదిరించి దీనులకి తన కృపను చూపిస్తాడు. దేవుని కృప మన పట్ల ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే దేవుడు ఆ తగిన సమయం ముందు హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనుషులుగా ఉండాలి. దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు, ఆ తగిన సమయంలో మనం ఆశీర్వదిస్తాడు, తగిన సమయంలో స్వస్థత ఇస్తాడు, తగిన సమయంలో అన్నీ కూడా చేస్తాడు. కానీ ఆ సమయాన్ని మనము దేవుడికి మనము పరీక్ష పెట్టకూడదు. దేవుని మీద మనం నేరం మోపకూడదు. దేవుని మీద మనము ఆ అబద్ధాలుగా లేకపోతే నువ్వు ఈయనేందయ్యా అని ఆయన నుంచి అనేక మంది అబద్ధాలు చెప్పకూడదు. కారణం ఏంటంటే నువ్వు దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు. ఉదాహరణకి యోసేపు గారిని ప్రధాని చేయాలంటే ఎన్ని సంవత్సరాలైనా చాలా సంవత్సరాలు దేవుని పరీక్షలో నలిగాడు. అంత పాపం వచ్చినా కూడా పాపాన్ని ఏమాత్రం కూడా దగ్గరికి రానిలా. ఇదిగో ఇంత ఘోరమైన దుష్కారం చేసి నా దేవుని దృష్టికి నేను ఆ పాపం చేసిన వాడిగా అవుతానని ఎంత పాపం అనేది దగ్గరికి వచ్చినా కూడా ఆ పాపాన్ని విదిలించుకున్నాడు. అనేక శ్రమలు వచ్చినాయి, చెరసాలలో వేశారు, అలాగే చెరసాల నుంచి బయటకు తీసుకొచ్చాడు. అంటే అన్నిటి కూడా తగిన సమయం అనేది ఉంటుంది. చివరికి ఆయన తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చాడంటే ప్రధానమంత్రి అయ్యే స్థాయికి తీసుకొచ్చాడు యోసేపు గారిని. ఎంత సమయం పట్టింది? కొన్ని సంవత్సరాలు వేచి ఉన్నాడు. మోషే గారిని 80 సంవత్సరాలు అరణ్యములో 80 సంవత్సరాలు ఆయన వెయిట్ చేశాడు. కారణం ఏంటంటే ఆ మోషేనికి తగిన యొక్క రీతులు ఆయన నడిపించడానికి, ఇశ్రాయేలు పడించడానికి ఒక తగిన రీతిలో ఆయనకి శిక్షణ కావాలంటే మొట్టమొదటిగా ఆయన శిక్షణ ఏంటంటే గొర్రెలను కాసుకునే వ్యక్తిగా ఉన్నాడు మోషే ఆ అరణ్యములో. ఆ గొర్రెలుగా ఉన్న ఇశ్రాయేలు ప్రజలను కూడా ఆ గొర్రెల లాంటి వారు కాబట్టి, ఆ ఇశ్రాయేలు ప్రజలను గొర్రెల లాంటి వారు కాబట్టి వారిని కూడా నడిపించడానికి గొర్రెలు ఎలా తప్పిపోతారో మనుషులు కూడా అలా తప్పిపోతారనే ఉద్దేశంతోనే దేవుడు 40 సంవత్సరాలు, అంటే 40 సంవత్సరాల వయసులో అరణ్యంలోకి వెళ్ళినప్పుడు అరణ్యంలో తిరిగి ఆయన 80 సంవత్సరాల వయసు వచ్చిందా కూడా దేవుడు ఆయన్ని అక్కడే ఉంచాడు. తగిన సమయంలో 80 సంవత్సరాల వయసులో మోషేని బయటకు ఇచ్చి, దా మోషే, ఇదిగో నా ప్రజలను నువ్వు నడిపించడానికి నీకు సామర్థ్యత నేను ఇస్తానని మోషేని పిలిపించాడు. ఈ కారణం ఏంటంటే ఎన్ని సంవత్సరాలు వెంటనే రావచ్చు కదా, వెంటనే ఆయన 40 సంవత్సరాలు ఉన్నప్పుడు పిలవచ్చు కదా, కానీ పిలవల. తగిన సమయము, తగిన సమయము నీకు నాకు మనందరూ కూడా తగిన సమయము కోసం మనం వెయిట్ చేయాలి. తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆ తగిన సమయం కోసం మనం ఉండాలి. కానీ మనకు వెంటనే ఆశీర్వాదాలు రావాలి, వెంటనే దీవెనలు రావాలి, వెంటనే స్వస్థత రావాలి. కానీ దేవుని చెప్పిన మాట మటుకు మనం వినడం, దేవుని మాటకి లోబడము. కానీ లోబడినప్పుడు, ఆశతో ఉన్నప్పుడు, మనము ఆ దేవుడు కరుణించేంత వరకు మనము చూసినప్పుడు ఆ దేవుడు మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. బైబిల్ గ్రంథం నుంచి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే కరుణించటానికి దేవుడు కరుణించిన 123వ దావీదు కీర్తన ఇందాక చెప్పాం కదా, ఆయన ఎంతవరకు మనం ఉండాలంటే ఆయన కరుణించేంత వరకు మనము వెయిట్ చేయాలి. చదువుదామండి ఇందాక చదివింది వచనాన్ని, 23వది. మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నాయి. కరుణించేంత వరకు చూడాలి. ఉదాహరణకి ఇంకా కొత్త నిబంధనలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయములో 35వ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, గుడ్డివాడు కనిపిస్తున్నాడు. ఇందాక ఎవరిని చూసాం? కుంటివాడిని చూసాం. ఇప్పుడు ఎవరిని చూస్తున్నా? గుడ్డివాడిని చూస్తున్నా. ఆ గుడ్డివాడి కళ్ళు లేవు కబోదు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దారిని వెళ్తున్నాడు విని, ఆయన చప్పుడు విని, ఆయన మాటలు విని, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించమని బిగ్గరగా కేకలు వేస్తున్నాడు.
కేకలు
బిగ్గరగా కేకలు వేస్తున్నప్పుడు వెంటనే అక్కడ ఉన్నవారి శిష్యులు ఏం చేస్తున్నారంటే, ఏ ఎందుకు అంత అరుస్తావు, ఊరక ఆగు అని ఆయనే అక్కడే గద్దిస్తున్నారంట. ఏం చేస్తున్నారు? గద్దిస్తున్నారు. చదవండి ఒకసారి ఆ వచనాన్ని.
అప్పుడు వాడు యేసు
లూకా సువార్త 18వ అధ్యాయము 35వ వచనం.
38వ వచనం.
అమ్మ చదవండి.
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరకుండమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను.
కేకలు వేయగా వారిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను. ఆ కేకలు వేయటం మానాడా?
అంతటి
మానలేదు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని ఆయన కరుణించేంత వరకు కూడా వెయిట్ చేశాడు, కేకలు వేశాడు. అంతటా యేసు నిలచి వాని
వానిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నానని అడగగా వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నాననెను.
వాడు దగ్గరకు వచ్చినప్పుడు
యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను.
యేసు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిన వానితో చెప్పి వెంటనే వాడు చూపునంది దేవుని మహిమపరిచి ఆయనను వెంబడించెను.
వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన్ను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రము చేసిరి.
ఆయనను వెంబడించెను. చాలు చాలు, జ్ఞాపకం చేసుకుంటే ఆయనను వెంబడించెను. చూపు పొందిన తర్వాత ఆయన వెనకడుగు వేసి వెనక్కి వెళ్ళలేదు, కానీ ఆయన వెంబడించాడు. ఎంతవరకు? ఆయన కరుణించే వరకు, దేవుడు ఆయన వైపు చూసేంత వరకు యేసు నిలిచిందా కూడా దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తూ వచ్చాడు. ఎవరు? గుడ్డివాడు. ఆయనకి చూపు లేదు, కానీ వినే శబ్దం, వినికిడి శబ్దం ఉంది. ఆ దారిని వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడికి వెళ్తున్నారు విని దావీదు కుమారుడు నన్ను కరుణించు కరుణించు కేకలు వేసినప్పుడు యేసు ప్రభు వారు దాటిపోయాడంటే దాటిపోలేదు. దేవుని యొక్క పాట కూడా ఉంటుంది, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. ఈ గుడ్డివాడు చేసినట్లే అక్కడ ఆ పాట కూడా రాశారు. కాబట్టి దావీదు కుమారుడు దాటిపోడు, కానీ నిన్ను నిలిచి నీ అవసరతలేందో నీకు తెలియజేసి నీ అవసరం తీర్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. అని కాబట్టి మనము ఆయన కరుణించేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. ఇంకా మత్తయి సువార్త 15వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే ఒక కనాన స్త్రీ కూడా ఉంటుంది. అన్యురాలే, తన కుమార్తెకి దయ్యం బట్టి ఆమె బాధపడుతున్నప్పుడు అన్యురాలే స్త్రీ వచ్చి ఏం చేస్తుంది? ఇక్కడ కొంచెం ఆయనతో బతిమలాడుకుంటుంది. చదువుదాం ఒకసారి. ప్రభువా నాకు సహాయం చేయము, ప్రభువా నాకు సహాయం చేయమని ఆమె బ్రతిమలాడుకుంటుంది. చదువుదామండి ఒకసారి 15వ అధ్యాయం మత్తయి సువార్త 21వ వచనం. ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం బట్టి బహు బాధపడుతుందని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినా చెప్పలా, అంటే మౌనంగా ఉన్నాడు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె తన వెంబడి వచ్చి కేకలు వేయించినది కనుక ఈమెను పంపించి ఆయన్ని వేడుకొనగా. అంటే ఇందాక గుడ్డివాడిని ఏం చేశారు? గద్దించారు. ఇక్కడ శిష్యులు ఏమని చేస్తున్నారు? రికమెండేషన్ చేస్తున్నారు. ఏమని? అయ్యా ఇంతగా వేడుకుంటుంది కదా, ఇంతగా బతిమలాడుకుంటుంది కదా, ఆయన ఒకసారి ఆయన సహాయం ఏందో ఆమె చేస్తే వెళ్ళిపోతుందిగా అని ఆయన శిష్యులు వచ్చి రికమెండ్ చేస్తారు. అయినా కూడా దేవుడు ఆయన ఏమాత్రం కూడా వాళ్ళకి జవాబు ఇవ్వలేదు. కానీ ఇదిగో ఈ యొక్క కుమార్తెకి నేను ఆమె యొక్క వెయిటింగ్, అంటే ఆమె ఇంకా వస్తుందా, ఇంకా నా కోసం నిలబడుతుందా, ఇంకా నా సహాయాన్ని కావాలని అడుగుతుందానని వెయిట్ చేశాడు. వెయిట్ చేసినప్పుడు వెంటనే ఏమంటుంది చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే 25వ వచనం, అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగెను. అందుకు ఆయన పిల్లల రొట్టె ముక్క తీసుకొని కుక్క పిల్లలు వేయుటకు యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లల కూడా తమ యజమానుని బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
పిల్లల రొట్టె కుక్క
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగుగాకని చెప్పెను.
నీవు కోరినట్టే
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఎంతవరకు అంటే యేసు ప్రభు వారు మన కరుణించేంత వరకు వెయిట్ చేయాలి. మొట్టమొదటిగా మన చూపులు ఎలా చూడాలి? ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. రెండోదిగా ఎలా చూడాలి? ఆశ కలిగి చూడాలి. మూడోదిగా ఎంతవరకు చూడాలి? దేవుడు కరుణించేంత వరకు కూడా చూడాలి. అందుకే యెషయా గ్రంథంలో ఒకసారి 30వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే 15వ వచనం, యెషయా గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం చదువుదామండి. మీ యందు దయ చూపవలనని
ప్రభువగు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఎలాగు సెలవిస్తున్నాడు?
మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడుదురు.
అది కాదమ్మా, 30వ అధ్యాయము 18వ వచనం.
కావున మీ యందు దయచూపవలనని
కావున మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు.
యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మల్ని కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు,
యెహోవా న్యాయము తీర్చిన దేవుడు. ఆయన నిమిత్తం కనిపెట్టే వారు అందరూ, ఆయన నిమిత్తం కనిపెట్టే వారు అందరూ ధన్యులు.
ధన్యులు.
కాబట్టి నీవు నేను మనందరం కూడా దేవుని వైపు, నీ చూపు నా చూపు మనందరి చూపులు దేవుని వైపు చూసినప్పుడు దేవుడే మనకి సహాయం చేస్తాడు. మనుషులు సహాయం చేయలేనిది కూడా దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు ఏదైనా చేయగల దేవుడు. దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా చేయగల సమర్థుడు. మీరు అడుగు వాటికంటేను ఊహించే వాటికంటేను అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన వైపే మన చూపులు చూడాలి. కాబట్టి నీ చూపు నా చూపు మన చూపులు ఎలా చూడాలంటే దేవుని వైపు చూడాలి, ఆశ కలిగి చూడాలి. అలాగే ఆయన కరుణించే అంతవరకు చూసినప్పుడు దేవుని సహాయాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుడి యొక్క వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకుందామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన విధానం బట్టి నీకే వందనాలు. అయ్యా, మా చూపులు ఎటువైపు చూడాలి అని వాక్యం ద్వారా నాతో మాట్లాడేందుకు వందనాలు. ఎలా చూడాలి, ఎంతవరకు చూడాలి, ఎవరి వైపు చూడాలని ఆ విషయాన్ని మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. విన్న వాక్య భాగాన్ని హృదయాలు ఫలించుడి సహాయం దయచేయమని, కూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరు దీవించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరు లేచి నిలబడదామండి.